ప్రభుత్వం సిపి ప్రభుత్వర్జన్యకాండకు వాళ్ళు చేసినట్టు అక్రమాలకు అదే బాటలో పోకుండా ఇప్పుడు కూటమి ప్రభుత్వం అభివృద్ధి బాటలో పయనిస్తూ ఉంది వైఎస్ఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు వైజాగ్ స్టీల్ ప్లాంట్ నష్టాల్లో కూడా ఉన్న ఉన్నారని దాన్ని ప్రైవేటీకరణ చేసి అమ్మేయాలనే ఒక ప్రపోజల్ వాళ్ళ ప్రభుత్వంలో ఉంది కానీ ఎన్నికల సమయంలో చంద్రబాబు నాయుడు గారు ఆ వైజాగ్ స్టీల్ ప్లాంట్ని ఎటువంటి పరిస్థితుల్లో కూడా అమ్మము దాన్ని ఎలాగైనా నడుపుతాము మేము కానీ అధికారంతో వస్తే అని చెప్పడం జరిగింది కూటమి ప్రభుత్వం వచ్చినాక చంద్రబాబు నాయుడు గారు కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి దాదాపు పన్నెండు వేల కోట్ల రూపాయలు వైజాగ్ స్టీల్ ప్లాంట్ నడిపేందుకు కేంద్ర ప్రభుత్వం నుండి పెద్ద గ్రాంట్ను మంజూరు చేయడం చేపించుకోవడంలో సఫలీకృతులయ్యారు ఈరోజు బ్రహ్మాండంగా నడుస్తోంది వైజాగ్ స్టీల్ ప్లాంట్ జనవరికి దాదాపు యాభై నాలుగు కోట్ల రూపాయలు లాభంలో కూడా ఆ ప్లాంట్ నష్టాల్లో నుండి రావడం జరుగుతుంది ఈ అక్కడ పనిచేస్తున్నటువంటి ఉద్యోగులు కార్మికులకు అందరికీ కూడా చంద్రబాబు నాయుడు గారు స్థిరస్థాయిగా వాళ్ళ గుండెల్లో నిలబడే పోయేటట్టు కార్యక్రమం చేసిన వల్ల వాళ్ళందరూ కూడా ఆయనకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నారు అలాగే లోకేష్ గారు కూడా ఒక మంచి కబురు తీసుకొచ్చారు విద్యార్థులకు గత ప్రభుత్వంలో వైఎస్ఆర్సిపి ప్రభుత్వంలో పన్నెండు వేల కోట్ల పన్నెండు వే పన్నెండు వందల పన్నెండు వందల కోట్ల రూపాయలు ఫీజ్ రీఎంబర్స్మెంట్ బకాయిలు ఉంటే దాన్ని చంద్రబాబు నాయుడు గారు ఇచ్చేందుకు ఆయన పచ్చ జెండా ఊపడం జరిగింది అందుకు ఈ దీని వల్ల విద్యార్థులు కానీ వాళ్ళ తల్లిదండ్రులు కానీ బాగా ఊపిరి పీల్చుకున్నటువంటి పరిస్థితి ఏర్పాడైతుంది ఇంకోటి కూడా మీరు చెప్పడం మర్చిపోయారా ని ఇది వరకే ఏఐ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సే హబ్బుగా మార్చుతూ జరిగింది కానీ ఇప్పుడు మళ్ళీ మెట్రో మెట్రో ప్రాజెక్టును కూడా సెంట్రల్ గవర్నమెంట్ మనకు వైజాగ్లో చేసేందుకు అనుమతి ఇచ్చింది పచ్చ జెండా ఊపింది దానికి కావలసినటువంటి ఆ మెట్రో ప్రాజెక్టుకు కావలసినటువంటి నిధులు నలభై పర్సెంట్ కేంద్ర ప్రభుత్వం కేటాయిస్తే మిగతాది అంతర్జాతీయ ఫైనాన్స్ సంస్థలన్నీ కూడా వాళ్ళ యొక్క సహకారంతో ఆ ప్రాజెక్టుని కూడా కంప్లీట్ చేస్తామని చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది గత ప్రభుత్వంలో రోడ్లు తీసుకుంటే ఎంతో అధ్వానంగా ఉన్నాయి వర్షం పడితే గుంతలు గుంతలు ఎక్కడికి పోవాలన్నా కూడా ప్రయాణికులు ఎన్నో అవస్థలు పడేవారు మరి కూటమి ప్రభుత్వం ఏర్పడినాక కొన్ని వందల కోట్లు సెంట్రల్ గవర్నమెంట్ నుండి తీసుకొని వచ్చి ఆ యొక్క ప్రక్రియ రోడ్లు తయారు చేసేటువంటి ప్రక్రియ కూడా వేగంగా జరుగుతుంది అందులో భాగంగా మీరు తీసుకుంటే నిన్ననే ప్రొద్దుటూరులో కూడా మూడున్నర కోటి రూపాయలతో పొట్టిపాడు రోడ్డు భూమి పూజ చేయడం జరిగింది అలాగే రిలయన్స్ పెట్రోల్ బంక్ నుండి వాసి సర్కిల్ వరకు ఆ రోడ్ వైంటనింగ్ కూడా జరుగుతుంది మైల్కూ రోడ్ పని జరుగుతోంది కొరపాటు రోడ్ పని జరుగుతుంది మరి ఈ రోడ్లన్నీ కూడా చరవేగంగా జరుగుతున్నాయి కూటమి ప్రభుత్వం ఒక అది ఇవన్నీ కూడా ప్రజలు తప్పకుండా గమనించి ప్రభుత్వానికి ఎప్పుడు అండగా ఉండాలని తెలియజేసుకుంటున్నా అంతేకాకుండా మన స్థానికంగా నాయకులు నిన్న వైఎస్ఆర్ సిపి నాయకులు నిన్న లడ్డు గురించి మళ్ళా ప్రస్తావన చేశారు సుప్రీంకోర్టు లడ్డులో జంతువుల మాంసం కలవలేదు అని సుప్రీంకోర్టు ఏమిచ్చింది అదైతే ప్యూర్ నెయ్యి అనేదాన్ని ఎక్కడా చెప్పలేదు మీరు చెప్పినట్టు జంతువుల మా నూనె కలగలేదేమో కానీ అది స్వచ్ఛమైన నెయ్యి అనే మాట అది చెప్పలేదు సుప్రీంకోర్టు లో కూడా అడల్టరేట నెయ్యి అది అందులో పామాయిల్ లేక పామాయి పామ్ కర్నల్స్ ఇంకా కెమికల్స్ కూడా సుప్రీం కోర్టు వాళ్ళు సిఐబీ వాళ్ళు కూడా చెప్పినారు మరి ఇప్పటికైనా అది స్వచ్ఛమైన నెయ్యి కాదు అదంతేత నెయ్యి అనేదన్నా మీరు గమనించాలని వాళ్ళకు తెలియజేసుకుంటూ ఈ విషయం ఇంకా ఎక్కువ మాట్లాడితే లడ్డు గురించి ప్రజలు కూడా విసిగిపోయి ఉన్నారు కాబట్టి ఈ విషయాన్ని ఇంతటితో వదిలేస్తున్నాము ప్రజలందరూ కూడా కూటమి ప్రభుత్వానికి మీ యొక్క అండదండలు ఎప్పుడు ఉండాలని ఈ ప్రభుత్వం చేసినటువంటి అభివృద్ధి అన్ని మీరు గమనించి ఎల్లవేళలా ప్రభుత్వానికి అండగా ఉండాలని కోరుకుంటున్నాం